ఏ హాయ్ ఫ్రెండ్స్, ఏంది ఈ గల్లపెట్టెలు పట్టుకొని నిలబడ్డారు అనుకుంటున్నారా? సో ఇదేంటంటే ఎన్ని రోజుల నుంచి నేను దాచుకున్న డబ్బులు అనమాట. సో కొన్ని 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 సేవింగ్ చేసుకున్నా. సో దీంట్లో ఎన్ని ఉన్నాయో కూడా తెలియదు. ఇప్పుడు ఇవి పగలు కొడతా, పగలగొట్టిన తర్వాత కౌంట్ చేస్తా ఎన్ని అవుతాయో. సో దాంట్లో నుంచి మీకు 2000 రూపీస్ giveaway ఇస్తా. సో giveaway ఎట్లా అంటే ఆల్రెడీ మన సబ్స్క్రైబర్ అయ్యి ఉండాలి. ఎవరికైతే డబ్బులు అవసరం ఉన్నాయో వాళ్ళు నాకు కింద కామెంట్ చేయండి. వాళ్ళు పెట్టిన కామెంట్కి 100 లైక్స్ వస్తే వాళ్ళకి 2000 రూపీస్ giveaway ఇస్తాను, ఓకేనా? సో చలో లేట్ చేయకుండా పగలదేద్దామా? రెడీయా? అయ్యా, సో చూసారు కదా, ఇదంతా రియల్ మనీయే భయ్యా, గాలికి ఎగిరిపోతుంది. సో ఇదంతా ఇప్పుడు కౌంట్ చేద్దాం, దేంట్లో పెడదాం. సో కౌంట్ చేద్దాం ఎన్ని ఉన్నాయో. చాలా డేస్ నుంచి దాచుకున్నా, నియర్లీ ఒక 2.5 ఇయర్స్ అయింది. సో అప్పటి నుంచి దాచిపెట్టుకున్నా అనమాట. చూద్దాం ఎంత అవుతాయో. అంటే మనకి యూట్యూబ్లో పేమెంట్ అనేది వచ్చింది నిన్న. సో దాంట్లో కూడా giveaway పెట్టాను, ఒకసారి వెళ్ళి ఆ వీడియో చూడండి. అండ్ దీంట్లో కూడా మీకు giveaway 2000 రూపీస్ ఇస్తున్నా. సో ఆల్రెడీ మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని ఎవరికైతే డబ్బులు అవసరం ఉన్నాయో వాళ్ళ కింద కామెంట్ చేయండి. మీరు పెట్టిన కామెంట్కి 100 లైక్స్ వస్తే ఈ డబ్బులు 2000 రూపీస్ giveaway మీకే, ఓకేనా? సో రెడీగా ఉండండి, కామెంట్ పెట్టండి, క్యాష్ పట్టండి. అండ్ ఇంకోటి ఏంటంటే నిన్న మనకి అమౌంట్ వచ్చిన వీడియో కూడా యూట్యూబ్ ఫస్ట్ పేమెంట్ అని చెప్పి మన ఛానల్ అప్లోడ్ చేయడం జరిగింది ఫ్రెండ్స్. సో దయచేసి ఆ వీడియో కూడా చూడండి. మళ్ళీ ఫేక్ నోట్ అనుకునేరు, ఇదంతా రియల్ మనీయే, చూసుకోండి కావాలంటే, రియల్ money.
సో ఇవి 11,000 ఉన్నాయి గైస్. సో ఇవి 13,000 ఉన్నాయి, 11,000, 13,000, 24,000.
నో స్పేస్ అంట.
13 అంటే ఇవి 26, 2600, 26 ఎంత అయిపోయింది? ఎంత అయింది?
13,000 ఇందాక.
13,000, 11,000, 24,000, 24, 2,600, 26,600 plus change ఉన్నాయి, 40 రూపీస్, 50 రూపీస్ చేంజ్ ఉన్నాయి.
11,000.
సో 26,050 రూపీస్ అయితే ఉంది. సో దీంట్లో మీకు 2000 రూపీస్ giveaway చెప్పా కదా, సో 2000 రూపీస్ giveaway ఇస్తున్నా. సో ఇంకో లేట్ చేయకుండా కింద కామెంట్ పెట్టండి, మీ ప్రాబ్లం ఏంటో కింద కామెంట్ పెట్టండి. మీరు పెట్టిన కామెంట్కి 100 లైక్స్ వస్తే ఈ 2000 రూపీస్ giveaway మీకు వస్తుంది. ఓకేనా? Get ready guys, thank you.